డియర్ పేరెంట్స్ ఈ రోజు అందరం అమ్మాయిల పేరెంట్స్ మీటింగ్ ఎందుకంటే మన అందరు కామన్ బుచ్చి బంగారాజు వాడు వేసవి కాలం సెలవులకు వస్తేనే సునామీ వచ్చినంత భయపడి ఇప్పుడు చదువు పూర్తి చేసుకుని పెట్టాబడ సత్తుకుని వస్తా అంటే గ్రహాలు గుతుకున్నంత ప్రమాదం మనం జాగ్రత్తగా మన ఆడపిల్లలు అదుపులో పెట్టుకోవాలి పెళ్లిళ్ళు కాడు గాని పేరెంటల్ కాడు గాని గుడి కాడు గాని బడి కాడు గాని మన ఆడపిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి ఇదంతా కాదు కానీ బంగారాజాలు బాబాయ్యలకు ఒకసారి కంప్లీట్ చేయాలి నిన్ను చూస్తే చాలా ఆనందంగా ఉందిరా దేనికి బాబాయ్ నీ కోసం అమ్మాయిల పేరెంట్స్ అందరూ కలిసి ఊర్లో మహాసభలు పెట్టి నెత్తం ఊరు కొట్టుకుంటున్నారు ఊరుక బాబాయ్ నీకు అన్నిటికీ ఆనందమే ఆనందమా నేను చెప్తాను బంగారు రాజు నువ్వు చేసే పనులకు నిన్ను నువ్వు స్టైల్ గా ప్లే బాయ్ అనుకుంటున్నావు కానీ ఊరంతా బాబాయ్ అనుకుంటున్నారు తెలుసా అవునా పదండి మాట్లాడుకుందాం ఒక్కసారి ఆలోచించుకో పెళ్లి చేసుకో బంగారు రాజు వద్దు పిన్ని ఈ జన్మకి మ్యారేజ్ అనే థాటే లేదు అయినా ఎవరు సంతోషం కోసం చేసుకోమంటావు బాబాయ్ అంటే నువ్వు చెప్పు అది కాదురా కనీసం నాణం ఉంటే నా పెళ్లి చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేది ఇప్పుడు నాణం లేదు కాబట్టి ఆ థాటే లేదు అంటే ఒకసారి బంగారాజు బాగా గొడవ వదిలే ముందు భోజనం అమ్మాయి లాతా మీ వాటా అయిపోయింది ఈ వారం మా వాటాలో బంగారాజు నీకు ఇష్టమని ఏమేం చేసానో తెలుసా మామిడికాయ చేపల పులుసు చింత చిగురు పచ్చి రోయ్యలు కందా పచ్చిలి పెసర కూడా పెట్టాను నువ్వు తొందరగా వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చేసేపో నా చేత్తో నీకు వంట చేసి పెట్టి వారం ఎక్స్ప్రెస్ రోజులు చెప్పాలి మీకు నేనేమన్నా పిచ్చిదన్న ఏంటి ఈ వారం రోజులు వాడికి మన వాటాలో ఎకతకలైపోయేలా పెట్టేమనుకో రేపన్న రోజు వాడు మన కంట్రోల్ లో ఉంటాడు అంటే మనం చెప్పిన పెళ్లి చేసుకుంటాడు అప్పుడు మనకి ఇంటి మీద గ్రిప్ వస్తుంది ఆస్తి మీద కంట్రోల్ వస్తుంది వాడి బాధ చూస్తుంటే జాలేస్తుంది బంగారం వాడికి ఎలాగైనా పెళ్లి చేసేయాలి నువ్వు ఆడల్లో మనవాణ్ణి చూసావు ఊరంతా మనమధోడ్ని చూస్తున్నారే ఆడికి పెళ్ళంటే కొంచెం కష్టమే అపశంపునకి చంపలా అది కాదే నాకైతే అది చూసిన చందమామలా నువ్వు కుదిరావు ఐ సెట్టింది చాలు ఇక నిజం కక్కు నన్ను తట్టుకోవడానికి నువ్వు దొరికావు ఆడి స్పీడ్ తట్టుకునే ఎక్కడ దొరుకుతే ఉంది నేను చిన్నప్పుడే మాట్లాడాను ఎవరు ప్రెసిడెంట్ సూర్యరావు కొడుకు రమేష్ ఉన్నాడు కదా వాడి కూతురు నాగలక్ష్మి ఆహా. మా నాన్న పాతికేళ్ళ నేను సర్పంచ్ గా చేశాం ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి అందుకని ఏంటి నువ్వు ఏమో తాత ఈ ఊళ్ళో నాకైనా చదువుకున్న అమ్మాయి లేదంట

చెప్పేదో అసలు నువ్వే పెద్ద నువ్వు సర్పంచ్ అయినా భీమవరంలో బీటెక్ చదివాన్ మాకు బాగుండంత ఎక్స్పోజర్ ఉంది వద్దమ్మా ఊళ్ళో బాగోదు అది కాదు ఎక్స్పోజర్ అంటే లోక జ్ఞానం అది కూడా తెలియదు

అది లేస్ రిజర్వేషన్ రా 40 చేసి చేసామా అలా అనుకు వేరే తీసుకొచ్చి తీసుకొని పెడతాడు అది కొడ కరెక్టే ఇంతకుకన్నా నాన్నా బాబా ఆ ఏంట్రా ఏంట బాబా చెప్పు చెప్పు బా మా మన ఊర్లో ఎప్పుడు ఎలక్షన్స్ లేవు ఎలక్షన్లు వస్తే గ్రూపులు వస్తాయి గ్రూపులు వస్తే గొడవలు వస్తాయి అవసరమా మన నాగలక్ష్మి కదా ఏచా నీక గాని నా గాని ప్రాబ్లం వస్తే మామయ్య చెప్దాం సరిపోయింది నా మాట విను ఆది చెప్పింది బాగుందిరా బంగారాజు మనం ఊరి కోసం ఒప్పుకోరా సర్లే ఆది చెప్పాడు కాబట్టి ఒప్పుకుంటాం ఇదిగో ప్రెసిడెంట్ అయ్యావని హెచ్చులకు పోతే పుచ్చ పగిలిపోతుంది జాగ్రత్త వీళ్ళంటే డింకి పుంజులా ఉన్నారు కత్తులు లేకుండానే కొట్టుకు చేస్తున్నారు వీళ్ళిద్దరికి పెళ్ళి పద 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 అది కాదు బంగారం పద మాట్లాడుకుందాం ఎస్కలో yes, దొరికిం మామూలు రంగురాలు కాదు సార్ అత్యంత విలువైన వజ్రాలు మనం వెంటనే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయాలి నేను ఇప్పుడే మాట్లాడుతున్నా హలో సార్ అన్బిలీవబుల్ అన్బిలి ఎరా అది పొద్దునే పూజ స్టార్ట్ చేసావు కొత్త ట్రాక్టర్ కొన్నాను అందుకే పూజ ఓహో బాగుందిరా ఏంట్రా దేవుడు లోన్ ఇచ్చాడా నువ్వు మానవరా అయినా నువ్వేంటి గుడికొచ్చావు భక్తి లాంటిది ఏమైనా మొదలైందా నీ మొహంలే కాడ్ జాడడానికి వెళ్తున్నా ఆ రాంబాబు గారి జోకర్ చెక్కు పడాలని దేవుడు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు తీసుకెళ్ళడానికి వచ్చాను ఎలాగో వచ్చావు కదా ఒకసారి దండ పెట్టుకునే ఏడు సార్లే నీకు తెలుసు కదా ఆ దేవుడికి నాకు అస్సలు సెట్ అవదని అమ్మను లేకుండా చేసి నానమ్ని చంపేసి నాన్ని దూరంగా పంపేసి అంతే హెల్ప్ చేసిన దేవుడు నాకు అస్సలు వద్దురా కోడి గడపలోకి కూడా అడుగుపెట్టినావు నీకెటువంటి డౌట్ వద్దు సర్నా రానురానంటుంది శంకరా చిలకర రాకుండా పోదురా శంకరా చిందులేసే నంది చివరికైనా నీకు బంటే కదా శంకరా అరేరేరేరే స్వామి వాయిస్ కల్చర్ అద్దరిపోయింది ప్రైవేట్ ఆల్బమ్ ఏమైనా ట్రై చేద్దామా పక్కా వర్కౌట్ అయిపోద్ది ఎలా అది ఏమంటావ్ రేయ్ ఏమైంది మా ఏంట్రా ఏమైంది పెద్ద పెద్ద అవమానమే జరిగింది బాబు నా వల్లే మా ఊరు పక్క ఊరే అక్కడ నాకు రెండు ఎకరాల పొలం ఉంది ఒకడు దొంగ సంత గారితో కాగితాలు పుట్టించాడు రమేష్ గారు నా తరపున మాట్లాడడానికి వచ్చి సామరస్యంగా పరిస్థితి అంటే నీ కూతుర్ని పంపు లేదా కొట్టేసుకుందామంటే ఉంటే దమ్మును మగాడిని పంపు మూసలాడు నువ్వేందుకు అని దారుణంగా అవమానించాడు బాబు బావయ్యా పద గొడవలు వద్దురా అంతా దేవుడే చూసుకుంటాడు వదిలి ఏంటి నువ్వు వెళ్ళి కొబ్బరికాయ కొట్టేస్తే దేవుడే అని కొట్టేస్తాడా పదా ఉంటాడో చెప్పు పదరా నేను వస్తా వద్దురా బాబు నువ్వు మావేట అయిపోయి నేను వెళ్ళి అక్కడ హెల్ప్ చేస్తే ఆ క్రెడిట్ తీసుకెళ్ళి దేవుడు అకౌంట్లో వేస్తావు పూజ మధ్యలో ఉంది వెళ్ళి కంటిన్యూ చేయి మావయ్య పద ఆట మధ్యలో ఉంది ఇంతకి నువ్వెవరు అయినా మొక్కలేమంటే తొక్కలో డిస్కషన్ ఏంట్రా ఇప్పుడే జోకర్ వచ్చింది ఆట కొడతానికి హోప్ వచ్చింది నువ్వే పెద్ద జోకర్ లా ఉన్నావు మళ్ళీ జోకర్ ఏంట్రా స్టార్టింగ్ నుంచి ఏంట్రా నీ పద్ధతి నాకు నచ్చట్లా మీరే నాకు నచ్చట్లేదురా ముక్కలేమన్నాడు పేక ఎట్లా ఎవరంటేక ముక్కలకి ఎందుకంత పెద్ద ఫైట్ ఈ గొడవ